హైదరాబాద్లో రాత్రి నుంచి గ్యాప్ లేకుండా వర్షం పడుతోంది. చినుకు ఆగదు, వరద తగ్గదు అన్న రేంజ్లో వర్షం పడుతూనే ఉంది. అక్కడ ఇక్కడ అన్న తేడా లేదు, నగరమంతా ముసురు వీడటం లేదు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మాదాపూర్లో వర్షం పడుతూనే ఉంది. నాంపల్లి, ఖైరతాబాద్, సోమాజిగూడ, పంజాగుట్టలో వరుణుడు తగ్గేదేలే అంటూ కురుస్తున్నాడు. యూసుఫ్ కూడా బోరబండ, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్లో అదే రేంజ్లో వర్షం కురుస్తోంది. కూకట్పల్లి, మూసాపేట్, మియాపూర్, సనత్ నగర్, ఎర్రగడ్డలో వరుణుడు శాంతించడం లేదు. కోటి, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్లో అయితే కుండపోత వర్షం పడుతోంది. ఉప్పల్, సికింద్రాబాద్, అల్వాల్, బాలాపూర్, పాత బస్తీలోనూ వరుణుడు తన తడాకాన్ని చూపిస్తున్నాడు. హైదరాబాద్లో రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. దీనిపై అధికారులు అప్రమత్తమయ్యారు. ఇంకో పక్క వాతావరణ శాఖ కూడా పలు ప్లేసెస్కి ఆరెంజ్ అలాగే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
హైదరాబాద్ నగరంలో వరుసగా వర్షం కురుస్తుంది. నిన్న సాయంత్రం మొదలైనటువంటి వర్షం కొన్ని ప్రాంతాల్లో తుంపర్లుగా పడుతుండగా మరికొన్ని ప్రాంతాల్లో జల్లులుగా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక ప్రాంతాల్లో ఈ వర్షం కారణంగా అయితే వాహనాలు చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి. రోడ్లన్నీ కూడా తడిగా ఉండడం కారణంగా వాహనదారులు ఇటు టూ వీలర్స్ కానీ కార్లు కానీ మిగతా వాళ్ళు కూడా చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి. ట్రాఫిక్ చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఆరెంజ్ అలర్ట్ అదేవిధంగా ఎల్లో అలర్ట్ ఉండడం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అదేవిధంగా గ్రేటర్ పరిధిలో హైడ్రా అదేవిధంగా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఆ టీమ్స్ అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. ఏదైనా ఇబ్బంది వస్తే కొంత అట్లాంటి ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా ప్రజలకు ఏదైనా సమస్య వస్తే వెంటనే పరిష్కరించేందుకోసం అవసరమైనటువంటి చర్యలను అయితే అధికారులు తీసుకుంటున్నారు. జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ నుంచి అదేవిధంగా హైడ్రా కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి పరిస్థితులను తెలుసుకుంటున్నారు. ఎక్కడైతే భారీగా వర్షం పడుతుందో ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఇబ్బందులపైన కొంత ఫోకస్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు ముసారాంబాగ్ ప్రాంతంలో ఉన్నాం. ముసారాంబాగ్ ప్రాంతంలో మూసి ఉధృతంగా పారుతుంది. పైభాగంలో కురుస్తున్నటువంటి వర్షం కారణంగా, వరుసగా వస్తున్నటువంటి వర్షం కారణంగా నాలాల ద్వారా హుస్సేన్ సాగర్లోకి, అదేవిధంగా నాలాల ద్వారా నేరుగా మూసీలోకి వచ్చేటువంటి వరద ఏదైతే ఉందో అది ఎక్కువగా రావడం కారణంగా మూసీలో కూడా వరద ఉధృతి అయితే కొంత పెరిగిందని చెప్పొచ్చు. ప్రధానంగా రాబోయేటువంటి 1-2 రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పినటువంటి నేపథ్యంలో ఆ అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. మొత్తం సిటీ అంతా కూడా, నగరం అంతా కూడా ఆ మేఘావృతమై ఉన్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. జిహెచ్ఎంసీ అదేవిధంగా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి ఈ జిల్లాల పరిధిలో మొత్తం ఆకాశం అంతా కూడా మేఘావృతమై ఉన్నటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. ప్రధానంగా భారీగా వర్షాలు వస్తే తట్టుకునేందుకోసం అవసరమైనటువంటి చర్యలను ఆయా ప్రాంతాల్లో మ్యాన్హోల్స్ అన్నిటిని కూడా క్లీన్ చేసి పెట్టడం, అదేవిధంగా నాలాలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసి పెట్టడం అనే పనులను మాత్రం హైడ్రాకు సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు, అదేవిధంగా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి శానిటేషన్ సిబ్బంది వీళ్ళందరూ కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వర్షం వచ్చిందంటే చాలు తీవ్రంగా ఇబ్బందులు పడేటువంటి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు రాకుండా అవసరమైనటువంటి చర్యలను ఇటు జిహెచ్ఎంసీ రోడ్ సైడ్ అంటే రోడ్లపైన ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గుంతలు లేకుండా అవసరమైనటువంటి చర్యలను జిహెచ్ఎంసీ తీసుకుంటుండగా, ఇక ప్రమాదాలను నివారించేందుకోసం అవసరమైనటువంటి చర్యలను మాత్రం హైడ్రా సిబ్బంది తీసుకుంటున్నారు. హైడ్రాకు సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు, డిఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా స్టాటిక్ బృందాలు ఎక్కడైతే వరద నీరు ఎక్కువగా నిలిచిపోతుందో ఆ ప్రాంతాల్లో స్టాటిక్ బృందాలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఆ వరద నీటిని అన్నింటినీ కూడా నాలాల్లోకి, అదేవిధంగా మాన్యువల్స్ లోపలికి వెళ్ళిపోయే విధంగా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. మాన్యువల్స్ భారీగా వర్షం వచ్చినప్పుడు మాన్యువల్స్ ఓపెన్ చేసి అక్కడ ఉండేటువంటి వరదనంతా కూడా క్లియర్ చేయడం ద్వారా ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా అవసరమైనటువంటి చర్యలను అయితే జిహెచ్ఎంసీ అదేవిధంగా హైడ్రా తీసుకుంటుండగా, ట్రాఫిక్ విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకోసం అవసరమైనటువంటి చర్యలను ట్రాఫిక్ పోలీసులు తీసుకుంటున్నారు. ప్రధానంగా ఎక్కడెక్కడైతే వరద నీరు కారణంగా ట్రాఫిక్ నిలిచిపోతుందో ఆ ప్రాంతాల్లో హైడ్రా అదేవిధంగా ట్రాఫిక్ అధికారులు సమన్వయంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రాముడు,
ఇక ప్రమాదకరమైనటువంటి నాలాల సందర్భంలో హైడ్రా, జిహెచ్ఎంసీ కలిసి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇదే వర్షాభావ పరిస్థితులు ఎప్పటి వరకు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు దీనిపై?
ఈ రోజు రాష్ట్రం మొత్తం కూడా అలర్ట్ ఉంది. ఒకటి ఎల్లో అలర్ట్, రెండోది ఆరెంజ్ అలర్ట్. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఉండగా ఎక్కువ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఉంది. హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు కూడా ఆరెంజ్ అదేవిధంగా ఎల్లో అలర్ట్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మధ్యాహ్నం తర్వాత ఈ అంశాన్ని వాతావరణ కేంద్రం రివ్యూ చేసేటువంటి అవకాశం ఉంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు ఈ అంశం పైన రివ్యూ చేసి మరొకసారి ఎంతవరకు కొనసాగేటువంటి అవకాశం ఉందనే అంశాలపైన కొంత క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ నెల చివరి వరకు కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి.
Okay,
రాష్ట్రంలో విస్తారంగా వర్షం కురిసేటువంటి అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు చెప్తున్నారు. అదే పరిస్థితి గ్రేటర్ హైదరాబాద్ పరిధి, అదేవిధంగా చుట్టుముట్టు ఉండేటువంటి జిల్లాలతో పాటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా అదే విధమైనటువంటి పరిస్థితి అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది. అందువల్లే అధికారులు మాత్రం అప్రమత్తంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు.
thank you Ramudu.